나라라라내려가 <sussurra> 나. <sussurra> కనీసం గుడు గూడు గుడ్డ అందరికీ సమకూర్చాలని అంతకుముందు మనం తెలిసి ఏం లేము ఇల్లు అంటే ఒక ఆటలు ఇచ్చి ఒక మూడు వందల చేతికి ఇల్లు కట్టుకోమనేవారు ఏదైనా తుఫాన్ ఏదైనా మామూలు ఎలాంటి మామూలు గాలి వచ్చినా ఏట్టుకుపోయావు సరే ఆయన వచ్చాక దాని తర్వాత కాంక్రీటు పక్కా ఇల్లు కట్టి కట్టివ్వడం జరిగింది అందరికీ ఆ కిలో బియ్యం రెండు రూపాయలు అయితే అలాగే ఈ జనత వస్త్రాలు సగం ధరకి అయితే ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే పూపలరు అడిగిన మెంత రైతులతో వాటిని కొనసాగిస్తూ అలాగే అందరు కూడా ఒక అందరికి ఇల్లు ఉండాలి అందరికీ పేదలకి అందరూ కూడా ఈ యొక్క నీడను సమకూర్చాలి ఉద్దేశంతో ఎన్నో ఆయన కూడా ఎన్నో రచించారు పథకాలని ఇందుపరే తీసుకుంటే వాళ్ళ మనకి అప్పుడు ఆనాడు రామారావు చూపుకుంటా పారిశ్రామిక వాడను ప్రారంభించడం జరిగింది తర్వాత అప్పటికి ఇంకా బెంగళూరు మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా లేదు ఊహించలేదు కూడా అటువంటిది ముందు దూరదృష్టితో ఆనాడు పారిశ్రామిక వాడని ప్రారంభించడం ఈనాడు మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం అలాగే భౌగోళికంగా చూసుకునే వాళ్ళ హిందూపురికి ఒక ప్రత్యేకమైన అంటే పారిశ్రామికంగా కానీ మన ఇట్టుకో ఇళ్ళు మన అందరికి కూడా నివాసయోగ్యమైన ఇళ్ళు ఉండాలి బాగుండాలి ఇల్లు అంటే లేటెస్ట్ టెక్నాలజీతో నాడు వస్తువులు కానీ ఇంకొక ఇళ్ళ కోసమని వాళ్ళు ఎన్నో కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు ఎన్నో ఎన్నికల ముందేమో మాకు జాబ్ క్యాలెండర్ లాగా మళ్ళీ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం వీళ్ళన్నీ ప్రతి ఈ నెలలో ఈ నెలలో ఈ జిల్లాల్లో మేము అందరికీ లబ్ధిదారులు అందరికీ బెనిఫిషరీని అందరూ కూడా ఇస్తామని ఏదో ఒక ఇల్లు కూడా మంచి పాప అనుకోలేదు ఇవాళ మళ్ళీ వాళ్ళ మెగా డిఎస్సి ఇవాళ మన ఉద్యోగాలు కూడా అనుకున్నా అనే ఏమైతే మేము హామీలు ఇచ్చామో అప్పుడు అప్పుడు వాటి అన్నిటి అన్నిటి మనము సుమారుగా రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు మనకి ఎందుకు శాంక్షన్ కావడం ఇక్కడ కొట్టి అలాగే సుమారుగా ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఆరు ఇళ్ళు బేస్మెంట్ పెట్టాలం మిగతాయి ఏంటంటే మిగిలిన పన్నెండు వందలు ఇళ్ళు పన్నెండు వందలు పూర్తయింది ఎనభై శాతం పూర్తయింది ఇంకో ఎనభై అది ఇంకో ఆరు నెలల్లో పూర్తి చేస్తాం తప్పు తప్పిన కొద్ది ఎంతో తీగలైతే డొంక కదిలిందని ఇవాళ ఎంత భారీ స్కామ్ జరిగిందంటే రాష్ట్రంలో అన్నిటి అన్ని వ్యవస్థలు కూడా ఎగ్విడెంట్ చేసేసి ఏదైనా వీటిలో దాల్చి ఎలా పరిపాలన చేయాలో చేతకాక ఈ మూడేళ్ళ ఈ మూడు రాజధానులని అలాగే దాని ఈ నవరత్నాలని ఇలా మొత్తం అసలు మొత్తం అన్నిట్లో మొత్తం అన్నింటిలోనూ కమిషనర్లు ఆ శాండ్ కానీగా దాంట్లో కానివ్వండి లేకపోతే జిల్లా అందరి అభిప్రాయం కూడా అదే అనుకుంటున్నా అంటే మన ఇక్కడ ఇక్కడే కాకుండా అంటే పేరు అదే ఉంచి వేరే జిల్లా హెడ్ చేసే